అందరు నా వైపు చూస్తూ వినండి, ఒకసారి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి, క్లుప్తంగా చెప్తాను కొన్ని మాటలు. నేను కూడా తొందరగా వెళ్ళేది ఉంది. ఏదేమైనా ఉపవాస ప్రార్థన లాగే జరగాలని మంచిగా జరిగిస్తూ ఉన్నాం. ఈ 3 రోజులు ఈ 6 కూటాల్లో మనం ఎంత బలంగా పనిచేస్తామో సాతాను కూడా అంతే బలంగా కదులుతాడు. అంతిమ విజయం మందే. ఆమేన్. కాబట్టి కాస్త మనసు పెట్టి జాగ్రత్తగా దేవుని మాటలు వినడానికి మనం ప్రయత్నం చేద్దాం. నా ప్రియ దేవుని సంగమా, దేవుని వాక్యంలో అపోస్తులైన పౌలు గలతీ సంఘాన్ని క్లియర్గా చెప్పాడు. మనం మేలు చేసేటప్పుడు విసుక్కోవద్దు. చేసే మేలు చేసాం, అలయక మేలు చేసేది కనుక తగిన కాలమందు మనం పంట కోస్తామని పౌలు గలతీ సంఘానికి నేర్పుతున్నాడు. మీరు బాగా గమనించండి, మనం మేలు చేశాము అనుకోండి, మేలు చేసినప్పుడు మనం పంట కోస్తామన్న సంగతి కూడా గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరికైతే మేలు చేశారో వాళ్ళ విషయంలో ఒకరోజు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా వాళ్ళ విషయంలో మనం పంట కోస్తాం. అలయక మనం మేలు చేసేది మీ కనుక తగిన కాలమందు మనం పంట కోస్తాం అనే మాట పౌలు గలతీ సంఘానికి చెప్పకనే చెప్పాడు. నా ప్రియులారా, ఈ పూట మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, మనం మేలు చేయుటలో విసుక్కోకూడదు అన్న విషయం క్లియర్గా అక్కడ ఉంది. అలయక మేలు చేసితివి, తగిన కాలమందు పంట కోస్తాం. రెండు సింపుల్గా, మనం మేలు చేసాం, పంట కోస్తాం. చెప్పండి, మేలు చేసితిమి, పంట కోస్తాం. మేలు చేసాం, పంట. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనం పంట కోస్తామన్న సంగతి బైబిల్ గ్రంథంలో క్లియర్గా ఉంది. మేలు చేసితిమి, మేలు చేసితిమి పౌలే అంటాడు సంఘంతో. ఎలా చేశాడంటే అలయక మనం మేలు చేసితిమి అనే మాట పౌలు గారు క్లియర్గా మెన్షన్ చేశాడు. ఇక్కడ చాలామంది అనుకోవచ్చు, నేను మంచికి పోతున్నాను, మంచే చేస్తున్నాను, నేను మేలే చేస్తున్నాను, నాకు ఎందుకు అంత రివర్స్ చెడుగా వస్తుంది, ఎందుకు నాకే నష్టం కలుగుతుంది, ఎందుకు నాకే బాధ కలుగుతుంది, ఎందుకు ఎందుకు అనే ప్రశ్నలు మన హృదయంలో తలెత్తుతూ ఉంటాయి.